హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మా my Telugu డాన్సర్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్క్రిప్ట్ చేయకుండా మొత్తం చూడండి. మనకు ఈ ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో హనుమాన్ జయంతి గురువారం వచ్చింది. నేనైతే ఫస్ట్ సాయిబాబా గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను ఆ సాయిబాబాది. ఆ తర్వాత హనుమాన్ చూడండి, హనుమాన్ జయంతి ఆ గుడి దగ్గర రంగరంగ వైభవంగా చూడండి అక్కడ ఎట్లా వంటలు జరుగుతున్నాయో, ఉచిత భోజనాలకు ఏర్పాటు చేస్తున్నారు చూడండి. నేనైతే గుళ్ళోకి వెళ్ళడానికి గుళ్ళోకి వెళ్ళడానికని నేను వెళ్తున్నాను. ఇదిగో చూడండి ఎంత చక్కగా అలంకరించారో అసలు. అసలు ఎక్కడ ఎక్కడ జనాలండి. హనుమాన్ చాలీసా భజనతోని జయ జయ హనుమాన్ జ్ఞాన గుణసాగర్ జయ కపిల ఉజ్వార రామదూత అతిరిత బలధామ అంజనీ పుత్ర పవనసుధ నామ మహావీర విక్రమ వంజ కుమతీ నివారణ సుమతి సంగీ ఖజనావరణ కనక కుండల కుంజిత కేశ అద్రవజ్జ అరుంధ విరజ కత్ర మంజు చనువు చాచ శంకర సువర్ణ కేసరి నందన తేజ ప్రతాప మహజగవందన అని భజన చేస్తున్నారండి. విద్యావాణ గుణి అతి చతురే రామ కాచ కరువేకు అతుర ప్రభు చరిత్ర సునివేకో రసియా అని భజన చేస్తున్నారండి జనాలంతా. హనుమాన్ చాలీసా నేనైతే ప్రదర్శనలు చేస్తున్నాను. కొబ్బరికాయ తీసుకున్నాను ఆల్రెడీ కొట్టడానికి, చుట్టూ ప్రదర్శన చేస్తున్నాను. చాలా చక్కగా ప్రత్యేకంగా హనుమాన్ని కూర్చోబెట్టి, విగ్రహాన్ని కూర్చోబెట్టి, ఆ మంచిగా ఫోటో పెట్టి అసలు చక్కగా అసలు ఎంత చక్కగా పెడుతున్న అలంకరించారంటే అసలు హనుమాన్ జయంతి ముందు ఒక నాలుగైదు రోజుల ముందు నుంచే చాలా చాలా అసలు ఎంత ఆరాటంగా మన ఇంట్లో పెళ్ళి కానీ ఫంక్షన్ కానీ ఉంటే ఎట్లా ఆరాటమో, మన హనుమాన్ జయంతి రోజు ముందు ఒక వారం ముందే మన హనుమాన్ జయంతి గుళ్ళో, ఇది భద్రాచలంలోని తాతగూడ సెంటర్ వద్ద జరుగుతుందండి. ఇది హనుమాన్ హనుమాన్ టెంపుల్ ఉందండి. నేనైతే ప్రతి మంగళవారం వెళ్తానండి హనుమాన్. అసలు అంటే ఇప్పుడు కాదు, హనుమంతుని యొక్క భక్తురాల్ని నేను. హనుమాన్ అంటే పదో తరగతి నుంచి ఆంజనేయ స్వామి భక్తురాల్ని. హనుమంతుడు అంటే నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. డైలీ హనుమాన్ చాలీసా చదువుతాను నోటెడు. అలాగే నీకు చూడండి, ఎవరైనా ఉత్తర ఎవరైనా మామూలుగా ఈ హనుమాన్ జయంతి రోజు అయితే ఎవరైనా మామూలుగా చందా రాయించాలనుకుంటే రాయించవచ్చు. నేనైతే నాకు తోచిన చందా రాయించాను. అలాగనే చూడండి భోజనాలు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అంటే మధ్యాహ్నం భోజనాలు ఏర్పాట్లు అండి ఇవన్నీ. ఇగో చూడండి, నేనైతే భోజనానికి కూడా వెళ్ళానండి. అసలు భోజనం కూడా తిందాం, అసలు చాలా చక్కగా ఉన్నాయి భోజనాలు కూడా. ఇగో చూడండి, నేను కూర్చొని తింటున్నాను. చాలా చక్కగా ఉన్నాయి భోజనాలు. సాంబారు, అసలు ఒక ఏంటంటారు దాన్ని క్యాబేజీ ఫ్రై, అసలు చాలా చక్కగా ఉన్నాయి. చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. నేను ఇంకా లేటుగా వెళ్ళాను, మధ్యాహ్నం టూ తర్వాత వెళ్ళాను. అసలు దానికంటే ముందైతే కిటకిటలాడారు హనుమాన్ జయంతికి. ఒక భద్రాచలమే కాదండి, కొత్తగూడెం చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా హనుమాన్ జయంతి రోజు ఉచిత భోజనాలు చాలా చోట్ల ఏర్పాటు చేశారు. అసలు చాలా చక్కగా జరిగిందండి హనుమాన్ జయంతి. అంటే మనకు చాలామంది అనుకుంటారు హనుమాన్ జయంతి కొంత పోయిన సంవత్సరం పోయిన నెల ఏప్రిల్లో కూడా వచ్చిందండి. ఈ హనుమాన్ జయంతి ఏంటంటే కొండగట్టు దగ్గర మనం ఉన్న ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ జయంతి అండి ఇది. అందుకోసమే ఇక్కడ మనం ప్రతి సంవత్సరం మనకి మే నెలలో వస్తుందండి హనుమాన్ జయంతి. దయచేసి మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. మా my Telugu dancer అయితే లైక్ కొట్టండి. Thank.